ఇది is it not a shame? అసలు నేను నిజంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరి మీద అటాక్ పోతే ఎస్ I understand, తోసేసి మీరు వెళ్ళండి అంటే అర్థం ఉంటుంది. మా ప్రోగ్రాం దగ్గరికి వాళ్ళు వచ్చి అది రెండు మూడు గంటల ముందు నుంచి రచ్చ చేసి, మరి ఎక్కడన్నా వీళ్ళన్నా రెచ్చగొట్టారా, లేదా కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరన్నా రెచ్చగొట్టారా? లేదే. దీనికి ఖచ్చితంగా చంద్రబాబు గారి దగ్గర నుంచి కింది వరకు అందరూ ఆన్సరబుల్ అవుతారు. వాళ్ళు ఈరోజు తప్పించుకోవచ్చు, ఎప్పుడైనా సరే చట్టం ముందు అయితే నిలబడాల్సి వస్తుంది. రెండవది, ఇది ప్రజల దృష్టిలో ఎట్లా పడుతుంది? ఐసోలేటెడ్ ఇన్సిడెంట్గా చూసి ఇది రెండు రకాలుగా ప్రొజెక్ట్ చేయొచ్చు. ఎల్లో మీడియా ఏమో దీన్ని ఇంకో రకంగా చూపొచ్చు, యాజ్ ఏ పోలీసులు నచ్చ చెప్తున్నా వీళ్ళు పోలేదని. అసలు పోలీసులు నచ్చ చెప్పడం ఏంది? నా ఇంటికి నేను పోవడానికి, లేదా నా కార్యక్రమానికి నేను పోవడానికి నన్ను పోనీయకుండా అసలు అది దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలా? వాళ్ళ టీడీపీ కార్యక్రమం దగ్గరికి పోతే ఎవరన్నా వాళ్ళు ఎవరన్నా ఎందుకు ఇక్కడికి వచ్చినామని తరమొచ్చు. ఇప్పుడు ఉల్టా ఏం చేశారు వీళ్ళు, వెళ్ళి కంప్లైంట్ ఇస్తే అది ఇప్పుడు ఏదో రిజిస్టర్ ఇప్పుడు అయిందా కాలేదు ఇంకా తెలియదు, మరి రిజిస్టర్ అయిందో తెలియదు, అది తెలియలే.
ఫస్ట్ తీసుకున్నాను సార్, పెడనల్ కేసు పెట్టుకోమన్నారు.
కానీ
ఫస్ట్ స్టేషన్కి వెళ్తే పెడనల్ కేసు పెట్టుకోమన్నారు.
ముందేమన్నారు?
పెడనల్ ఇన్సిడెంట్ ఇక్కడ జరిగితే ఇక్కడ తీసుకోవాలి కదా అని చెప్పేసానంటే, అప్పుడు లేదు ఎస్పీ గారు పోనీ ఎస్పీ గారికి ఇమ్మన్నారు వచ్చి అన్నారు. లేదంటే మేము ఇక్కడే ఇస్తాం, గొడవ ఇక్కడే జరిగింది కాబట్టి అని చెప్పేసి అని చెప్పాను. అప్పుడు తీసుకున్నారు సార్.
ఏ స్టేషన్ అది?
One town police station, Gudivada.
One town Okay okay. So అది రిజిస్టర్ అయిందో లేదో తెలియదు, ఇప్పుడు తెలియదు,
అది అప్డేట్ లేదు సార్.
ఇంకా కాలేదు, అది కాలేదంట. ఈలోగా ఇంకో మహిళ ఎవరో కారుతో ఈయన డ్రైవ్ చేసి
నా మీద అయింది సార్.
గుద్ది కారుతో కొట్టి ఆమెను గాయపరిచాడని చెప్పి ఒక కేసు పెట్టారట. ఆమె పేరు ఎవరో మా సునీత అనే ఆమె కంప్లైంట్ ఇస్తే అది చూద్దాం.
బొబ్బరాజు సునీత.
ఇదిగో ఆమె ఆమంట. ఇది మధ్యాహ్నం మూడున్నరకు మధ్యాహ్నం మూడున్నరకు జరిగిన ఇన్సిడెంట్. ఊరికి మేము ఇన్సిడెంట్స్ వరుసగా మీకు చూపిస్తున్నా. ఇది వాయిస్ ఉంది, వెనక్కి వెనక్కి తెచ్చు కొంచెం.
ఆమె కారు ముందు మామూలుగా తిరుగుతుంది, కారుకు ఆమెకు అంత దూరం ఉంది, నడుస్తున్నారు. ఆమె ఆమె మీద కారు ఎక్కిందా? మరి డ్రైవర్ సీట్లో ఈయన ఉన్నాడా? మీది అందరి దగ్గర వీడియోలు ఉంటాయి, పాత వీడియోలు వేసుకొని చూడొచ్చు. ఫస్ట్ ఇది మళ్ళీ ఆమెకు ఒక నిమిషం, ఆమెకు ఎప్పుడు జరిగింది? మూడు మూడున్నరకు కొడాలి నానికి సంబంధించిన బ్యానర్లు ఏదో ఆమె లాగి చించి ఇచ్చేస్తున్నప్పుడు గాయం అయిందని చూపించి అక్కడ కట్టు కడుతుంది. అది మూడున్నరకు అది చూపిస్తాడు. ఇప్పుడు రెండవ వింత గొలిపే విషయం ఏంటంటే కొంచెం ఆశ్చర్యకరం అనిపించింది. అక్కడ పోలీసులు వాళ్ళందరూ ఆమెకు అడ్డం పడి ఏదో ఆపాలని చూస్తున్నారు. కానీ అంటే ఇంతకుముందు ఇన్సిడెంట్లో ఆ శివానేతని మీద కేసు లేదు, కనపడిన వాళ్ళందరూ కొట్టుకుంటా తిరుగుతుంటే ఊరికి బుజ్జగించి ఆపుతున్నారు. ఈమెను అలాగే చించుతుంటే ఊరికి బుజ్జగించి ఆపుతున్నారు. ఆ ప్రాసెస్లో ఆమె గాయం తగిలింది. పోలీసులు అటువైపు వాళ్ళు చేస్తున్న అరాచకం గురించి ఏమాత్రం పట్టించుకోకపోతే ఇంకా వాళ్ళు ఇంకా రెచ్చిపోక ఏమవుతారు? పైగా వాళ్ళకు ప్రొటెక్షన్ ఇస్తుంటే. ఇప్పుడు ఆ అమ్మాయి మళ్ళీ చూపించు ఒకసారి ఫస్ట్ చూడు, అది రాకుండా వాళ్ళందరూ ఉన్నారు, ఊరికే అక్కడ పోలీసులు ఉన్నారు, పోలీసులు ఉన్నారు. ఏం చేస్తారు మీరు చూస్తున్నారు. నేను ప్రజలకు ప్రజలను చూడమని చెప్తున్నా. రాష్ట్ర ప్రజలు గమనించాల్సిన విషయము, రాష్ట్రంలో పోలీసులు ఏం చేస్తున్నారు అనేది గమనించాలి. ఏం చేస్తున్నారా అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కావాల్సిన పూర్తి రక్షణ ఇచ్చి వాళ్ళను ఉసిగొలిపి వాళ్ళు వచ్చి మా మీద పడినా, మా కార్యకర్తల మీద పడినా, నాయకుల మీద పడినా స్పెక్టేటర్స్ లాగా ఉండడము. అది అయిన తర్వాత పనిలో పనిగా రెండు మూడు కేసులు మా నాయకుల మీద, కార్యకర్తల మీద. ఇప్పుడు ఇక్కడ రాము అనే వ్యక్తి ఇప్పుడు నా పక్కన కూర్చుని డ్రైవ్ చేయలేదు, వెనక భార్యతో పాటు ఉన్నాడు. అది ఆ వీడియోలో అందరూ చూశారు. ఈరోజు ఆమెకు ఎవరు కట్టుకట్టినారో చూసినట్టున్నారు. ఒక ఆమె కట్టున్న ఆమె దొరికినట్టుంది. ఆమె ఆ రోజు మధ్యాహ్నం ఏదో ఇది అయింది తీసుకున్నారు డాక్టర్. సో ఆమె పట్టుకొని దాని కేసు కూడా మరి ఇంతగా మాలెస్టేషన్ అని ఏదో పెట్టారంట. అసలు కారుతో గుద్దడం ఏంది, తను డ్రైవరే లేడని తెలిసి. ఇది ఇది చిన్న అంటే అంత క్యాజువల్నెస్ నేను అనేది. ఏ కేసు అయినా ఏమన్నా పెట్టచ్చు. ఈరోజు ఇక్కడ కూర్చున్నాము, ఒకవేళ నేను బయటకు పోయిన తర్వాత నేను నీ మీద హత్యాయత్నం చేసినామని ఎవరన్నా పెట్టచ్చు. వాళ్ళు కావాలనుకుంటే హత్యాయత్నం అనేది గొంతు గట్టిగా నొక్కాడు, ఇది అయిపోయిందని ఏదో గీక్కునే చెప్పచ్చు, లేదా అది కూడా అనవసరం, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టచ్చు ఒకటి అనుకుంటే. ఒకవేళ ఎస్సీ అయిన ఉంటే, ఎవరన్నా ఉంటే చేతిలో ఉంటే.
ఇప్పుడే ఈ మధ్య హైకోర్టు ఒకటి పెద్ద సర్కులర్ పంపించింది సీరియస్ దీంతో మేజిస్ట్రేట్స్ అందరికీ, చిన్న కింది కోర్టు న్యాయస్థానాలంటే మెకానికల్గా వితౌట్ అప్లయింగ్ మైండ్ సెక్షన్లు పెట్టినారు కదా అని ఇవ్వద్దని, రిమాండ్కు పంపడం చేయొద్దు, పూర్తిగా లోతుగా చూడండి అని. ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందంటే ఇది వరుసగా ఇట్లాంటివి వస్తున్నాయి కాబట్టి. ఇది ఇచ్చినప్పటికీ న్యాయస్థానాలు మోర్ అలర్ట్గా ఉంటాయని తెలిసినప్పటికీ కనీసం దానికి అవసరమైన గాయము లేదా సర్కమ్స్టెన్షియల్ ఎవిడెన్సో లేదా ఇంకొక ఏదో ఒకటి కూడా అవసరం లేదు, మాకు ఏది బుద్ధి పుడితే అది రాసుకోవచ్చు. ఓ సెక్షన్ వేసేయడం, అటెంప్ట్ మర్డర్. ఇప్పుడు నిన్న ఈరోజు తెలిసింది, మామిడికాయలు ఏది బంగారుపాళ్యంకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న వెళ్తే ఎల్లో మీడియా ఫోటోగ్రాఫర్ ఒక ఆయన అక్కడికి వచ్చాడంట. నోయింగ్ వెరీ వెల్ అక్కడ వేల మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులు, రైతులు ఎవరైతే కడుపు మండిన వాళ్ళు ప్రభుత్వం మీద, ప్రభుత్వం తీరు మీద, మామిడి దీనికి మద్దతు ధర లేక బాగా ఘోరంగా నష్టపోయామని కోపం మీద ఉన్నారు, అలాంటి వాళ్ళే ఉన్నారు. వచ్చింది అంత వేల మంది.